దైవ సేవకులు కూడా విజ్ఞప్తి చేస్తారు. నిజమైన దైవజనుడు అంటే రోజు బ్యాగు బైబిల్ చదువుకొని ఏ ఊరు పడితే ఆ ఊరు, ఏ ప్రాంత ప్రాంత ఆ ప్రార్థనకి, ఏ ఫెలోషిప్ పడితే ఆ ఫెలోషిప్కి, ఏ ఊరు పడితే ఆ ఊరు వెళ్ళిపోయినాడు పాస్టర్ కానే కాదు, అసలు ఇప్పుడు విశ్వాసం కూడా కాదు. పాస్టర్ అంటే ఎవడంటే, నిజం చెప్తున్నాను, ప్రభు పాదాల దగ్గర తానేం బోధించాలి, తనేం మాట్లాడాలి, తను ఎలా ప్రవర్తించాలి, ఈ లోకానికి నేను ఎందుకు పిలువబడ్డాను అని గంటలు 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 చాలవు, రోజులు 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 చాలవు, నెలలు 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 తరబడి దైవ గ్రంథాన్ని పరిశోధించి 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 ఆయన పరమాత్ముడి దగ్గర నుంచి ఒక మాట సంపాదిస్తాడు చూడండి, ఆయన దైవజనుడు అంటే. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన దైవజనుడు. అందుకే దేవుని చిత్త ప్రకారం బోధించే దైవజనులకు మిమ్ములను మీరు అప్పగించుకొనుడి అని రాశాడు. అందరు దైవజనులు కాదు, దేవుని చిత్త ప్రకారం బోధించే వరకు అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని చిత్తం పరిశుద్ధమైన గ్రంథములు అరవై ఆరు గ్రంథాలు కలిపిన దేవుని సారాంశ వాక్య బోధ ఎవరు చేస్తాడో వారు నిజమైన కాపరి. దేవునికి స్తోత్రం కలుగును గాక.